మీ కోరికలు ఎందుకు నిజం కావడం లేదు అని అనుకుంటున్నారా? ఎంత విజువలైజేషన్ చేసినా, ఎంత పాజిటివ్ థింకింగ్ చేసినా ఎక్కడో ఏదో బ్లాక్ ఉన్నట్టు అనిపిస్తోందా? ఈరోజు నేను మీకు చెబుతున్న హెవెన్ సీక్రెట్ ప్రాక్టీస్ Ho'oponopono. దీని ద్వారా మీ సబ్కాన్షియస్ మైండ్లోని అన్ని గిల్ట్, యాంగర్, రిగ్రెట్ లాంటి నెగిటివ్ బ్లాక్స్ కరిగిపోతాయి. ఈ ప్రాక్టీస్ చేయడం ద్వారా Law of Attraction డబుల్ స్పీడ్లో పనిచేస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో నేను ఒక షార్ట్ కట్ పవర్ఫుల్ మెథడ్ చెప్పబోతున్నాను. Law of Attraction ఎందుకు ఫెయిల్ అవుతుందో తెలుసా? అందరూ అనుకుంటారు నేను అట్రాక్ట్ చేయాలనుకున్నది కాలేదు, అందుకని Law of Attraction పనిచేయదు. కానీ నిజం ఏంటంటే మన సబ్కాన్షియస్ మైండ్లో నాటుకుపోయిన, దాచుకున్న negative feelings, negative emotions law of అట్రాక్షన్ని అడ్డుకుంటాయి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెబుతాను. ఎవరైనా మనకు నష్టాన్ని కలిగిస్తే వారిని మనం మర్చిపోవాలి అని అనుకుంటాం. కానీ యాంగర్, హర్ట్, రిగ్రెట్ మనలో లోతుగా ఉండిపోతాయి. ఈ సప్రెస్డ్ ఎమోషన్ వల్ల మన వైబ్రేషన్ అనేది తక్కువ అయిపోతుంది. యూనివర్స్కి పంపిన సిగ్నల్ డెస్ట్రాయిడ్ అవుతుంది. ఫలితం మేనిఫెస్టేషన్ స్లో అవుతుంది, లేక పూర్తిగా ఆగిపోతుంది. అందుకే సబ్కాన్షియస్ క్లీనింగ్ చాలా ముఖ్యం. దీనికోసం Hawaiian healing ritual Ho'oponopono world famous అయింది. అసలు ఈ Ho'oponopono మీనింగ్ ఏంటి? Ho'oponopono అంటే హెవెన్ లాంగ్వేజ్లో టు మేక్ థింగ్స్ రైట్, అంటే తప్పులను సరిదిద్దడం. ఇది హెవెన్లోని త్రిబుల్ ప్రాక్టీస్. డాక్టర్ హ్యూలిన్ అనే డాక్టర్ ఇది వరల్డ్కి పరిచయాన్ని చేశాడు. ఆయన క్రిమినల్ మెంటల్ పేషెంట్స్ ఉన్న ఒక హాస్పిటల్లో ఈ మెథడ్తో పనిచేసి పేషెంట్స్ని హీల్ చేశాడు. వాళ్ళను కలవకుండానే ఈ ఒక్క ప్రాక్టీస్ చేస్తూ వాళ్ళని హీల్ చేశాడు. ఈ మెథడ్కి ఫోర్ పవర్ఫుల్ స్టేట్మెంట్స్ అయితే ఉన్నాయి. First one, I am sorry, నేను చేసిన తప్పులను క్షమించు. Second one, please forgive me, దయచేసి నన్ను క్షమించు. థర్డ్ వన్, thank you, ధన్యవాదాలు. Fourth one, I love you, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ నాలుగు మాటలు సింపుల్గా అనిపించినా సబ్కాన్షియస్ మైండ్ని హీల్ చేస్తాయి, గిల్ట్ని డిజాల్వ్ చేస్తాయి, యాంగర్ కోపాన్ని రిలీజ్ చేస్తాయి. Next, how it's links with law of attraction. Law of attraction main principle likes attracts likes. మన వైబ్రేషన్ ఏ స్థాయిలో ఉంటుందో అలాంటి ఎక్స్పీరియన్స్నే మన జీవితంలోనికి తేగలుగుతాము.
మీ సబ్కాన్షియస్ మైండ్లో యాంగర్, రిసెంట్మెంట్ ఉంటే లో ఫ్రీక్వెన్సీ. మీ యొక్క డిజైర్స్ మేనిఫెస్టేషన్ కావడానికి టైం పడుతుంది. కానీ మీరు హోపోనోపోనోని ప్రాక్టీస్ చేస్తే ఎమోషనల్ బ్లాక్స్ అనేటివి తొలగిపోతాయి. హీల్లో పీస్, లవ్ వస్తాయి. హై వైబ్రేషన్స్తో యూనివర్స్కి క్లీన్ సిగ్నల్స్ వెళ్తాయి. ఫలితం లా ఆఫ్ అట్రాక్షన్ టర్బో స్పీడ్లో పనిచేస్తుంది. అంటే heal inside, manifest outside. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ప్రాక్టీస్ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఒక కామ్ ప్లేస్లో కూర్చోండి. మీ మైండ్లోకి నెగిటివ్ మెమొరీ లేదా నెగిటివ్ సిచ్యువేషన్ లేదా మీకున్న ఎనిమీస్ యొక్క చిత్రాన్ని తెచ్చుకోండి. ఈ నాలుగు మాటలు స్లోగా రిపీట్ చేయండి. I am sorry, please forgive me, thank you, I love you. వీటిని మీరు తెలుగులో లేదా ఇంగ్లీష్లో అనుకోవచ్చు. Matter is feelings, not language. వాయిస్లో కానీ, మనసులో కానీ లేదా రైటింగ్లో కానీ ఇది చేయవచ్చు. ఒక రోజుకు మినిమం ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని ప్రాక్టీస్ చేయండి ఇరవై ఒక్క రోజుల వరకు. ఎప్పుడు చేయాలి? ఉదయం లేవగానే లేదా పడుకోబోయే ముందు. ఎవరి కోసం చేయాలి? మిమ్మల్ని హర్ట్ చేసిన వాళ్ళ కోసమే కాదు, మీకోసము చేయాలి. సెల్ఫ్ ఫర్గివ్నెస్ కూడా మేనిఫెస్టేషన్కి చాలా ఇంపార్టెంట్, పవర్ఫుల్. ఈ టెక్నిక్స్తో జరిగిన రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ అయితే ఇప్పుడు తెలుసుకుందాం. డాక్టర్ హ్యూలిన్ ఫేమస్ కేస్. ఒక హాస్పిటల్లో డేంజరస్ పేషెంట్స్ని అతను వాళ్ళని కలవకుండానే వాళ్ళ యొక్క రికార్డ్స్ చూసి ఈ ప్రాక్టీస్ చేస్తూ ఆయన హీల్ అయితే చేశాడు. ఇంకొక మనీ ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి బిజినెస్లో ఫెయిల్యూర్ అవుతున్నప్పుడు ఈ ప్రాక్టీస్ చేసి గిల్ట్ని క్లీన్ చేసుకున్నాడు. వితిన్ కొన్ని మంత్స్లో న్యూ ఆపర్చునిటీస్ అయితే వచ్చాయి. ఇక రిలేషన్షిప్స్, యాంగర్ను రిలీజ్ చేసుకున్న కపుల్స్ మళ్ళీ ఒకరినొకరు అట్రాక్ట్ చేసుకున్నారు. Ho'oponopono సింపుల్గా అనిపించిన ఇది ఒక పవర్ఫుల్ హీలింగ్ టూల్. మీ సబ్కాన్షియస్ మైండ్లో నెగిటివ్ బ్లాక్స్ క్లీన్ అవుతాయి. మీ యొక్క డిజైర్స్ యూనివర్స్కి క్లియర్గా వెళ్తాయి. లా ఆఫ్ అట్రాక్షన్ డబుల్ స్పీడ్లో పనిచేస్తుంది. Heal inside, manifest outside. ఈ ప్రాక్టీస్ చేస్తే మీరు కూడా మిరాకులస్ చేంజెస్ని చూడగలుగుతారు. ఈ వీడియో చివరిలో లాస్ట్లో పవర్ఫుల్ షార్ట్కట్ మెథడ్ అయితే చెప్తా అన్నా కదా, అది ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం ఐస్ క్లోజ్ చేసి డీప్ బ్రీత్ అయితే తీసుకోండి. ఒక ఎమోషన్ని ఫోకస్ చేయండి. ఒక్కో స్టేట్మెంట్ని త్రీ టైమ్స్ రిపీట్ చేయండి. లాస్ట్లో thank you అని చెప్తూ విజువలైజ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ Hooponopono విజువలైజేషన్తో జోడిస్తే ఎలా డబుల్ పవర్ వస్తుందో చెబుతాను. చూసే వరకు తప్పక సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా? ఇలాంటి మరెన్నో చాలా పవర్ఫుల్ టెక్నిక్స్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఏమైనా అభిప్రాయాలు లేదా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తాను. ఇలాంటి అద్భుతమైన Law of Attraction videos కోసం ఆకర్షణ శక్తి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you thank you so much.